మా ప్రాంతానికి కరాటే మాస్టర్ వచ్చాడు. ఆయన ఖాళీగా ఉన్నాం కదా అని నేర్చుకోవడానికి వెళ్ళాను. నేర్చుకోవడానికి వెళ్ళాక దగ్గర 6 నెలలు వచ్చేటప్పటికి నేను వైట్ కానివ్వండి గ్రీన్, గ్రీన్ కానివ్వండి పర్పుల్ బెల్ట్ వరకు వచ్చాను. తర్వాత మాస్టర్ని అయ్యాను. తర్వాత ఈ మార్షల్ ఆర్ట్స్ల మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా రాత్రి పగలు అవే నేర్చుకోవడం, దానివల్ల నా జీవితంలో ఒక రౌడీగా మారిపోయాను. ఇంకా నా బలమే దేవుడు అనుకున్నాను. దేవుడు లేడు అనుకున్నా. నేను కరాటే క్లాస్ నేర్పుతూ ఉండగా దగ్గర దగ్గర 8-9 క్లాసులు పెట్టాను. నేను 200 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అలాగా నా జీవితం చాలా ఆనందకరంగా ఉంది. ఇంకా రోడ్డు అంతా నడుస్తూ ఉంటే ఎర్రవీగుతూ తిరిగేవాడిని. నా వెనకాల కుర్రోళ్ళు ఉండేవారు, లాయర్లు ఉండేవారు, డాక్టర్లు ఉండేవారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవారు. అలాగా నా జీవితం కొనసాగుతుంటే ఒక రోజున పోలీస్ ఆయనకి నాకు గొడవ వచ్చింది. అది పోలీస్ క్వార్టర్స్. అది నేను ఎప్పుడైతే ఆ పోలీసుని కొట్టానో తర్వాత పక్కింటి వారు వచ్చారు. అలాగే నలుగురిని కొడితే జరిగింది ఏంటంటే నాకు రక్షకుడు వచ్చి రాత్రి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోయింది. అక్కడ చాలా పెద్ద కేసు అయిపోయింది. ఈనాడు పేపర్లు వచ్చి ఫోటో తీశారు. ఈ చిన్న కుర్రాడు నలుగురు పోలీసుని కొట్టాడు, ఇది పెద్ద రౌడీలా ఉన్నాడు అనుకొని భయంకరంగా ఇంకా నా మీద కేసులు పెట్టారు. తర్వాత ఎమ్మెల్యే గారు, మా నాన్నగారు పొలిటికల్లో ఉండడం వలన ఎమ్మెల్యే అడ్డుపడి నన్ను విడిపించారు. అక్కడ నేను తప్పించబడ్డాను. ప్రభును యేసుక్రీస్తు నామములో karthik creations Jesus అనే ఛానల్ ద్వారా ఈ సాక్ష్యాన్ని తిలకిస్తున్న ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు డేవిడ్ రాజు, మాది రాజమండ్రి. గేట్ ఆఫ్ హెవెన్ పరిచర్య ద్వారా జరిగిస్తున్న సేవారంగాన్ని దేవుడు ఇప్పటికే ప్రభు కృపను అనుగ్రహించారు. నా సాక్ష్యాన్ని మీకు తెలియపరచాలని ఆశపడుతున్నాను. ఆత్మ సంబంధంగా మీరు ఈ సాక్ష్యం ద్వారా ఎదిగి ఫలించి ప్రభుని అంగీకరిస్తారని, నాలాంటి మూర్ఖులు, నాలాంటి దుర్మార్గులు కూడా ప్రభు రక్షిస్తాడు అన్నదే నగ్న సత్యం. మాది రాజమండ్రి. మా నాన్నగారి పేరు వి గోగులు గారు, మా అమ్మ పేరు సీత. మాకు ప్రభు తెలియని పరిస్థితి, అన్యులు. మా నాన్నగారు గుళ్ళు గోపురాలు అలాగా కడుతూ ఆ పేటకు పెద్దగా ఉండేవాడు. ఒక రోజున మా ప్రాంతానికి సేవకుడు రావడం, సువార్త ప్రకటించడం జరిగింది. ఎప్పుడైతే ఆ సువార్తకి మా తల్లిగారు వెళ్ళారో అక్కడ ఒక తల్లి ప్రవచనం చెప్పి ఒక మాట చెప్పింది. సీత, నీ కడుపున ఇద్దరు మగబిడ్డలు పుడుతున్నారు అని చెప్పారు. ఎందుకంటే మేము మీ యొక్క దేవుణ్ణి మేము మొక్కలేదు, నైవేద్యం పెట్టలేదు, అయినా సరే మీరు మాకు ఇద్దరు పిల్లల్ని ఇస్తానని చెప్పారు. అసలు ఇది అబద్ధమా నిజమా అని సేవకుని అడిగింది. తెలియదు కనుక మా అమ్మగారు అలాగ అడిగితే అప్పుడు ఆ సేవకుడు చెప్పారు, నిజంగా దేవుడు మీ యొక్క ఆశ కోరికను మీ అవసరాన్ని ఎరిగిన దేవుడు కనుక మీకున్న కొదువు ఏంటో తెలిసి మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడమ్మా అని చెప్పారు. మరి మీ దేవుడికి మేమేమి ఇవ్వలేదు కదా, మేమేమి పువ్వులు ఇవ్వలేదు, లేకపోతే నిలుదోపు ఇవ్వలేదు, అరటిపళ్ళు ఇవ్వలేదు. మరి ఎందుకు ఇస్తాడు అంటే ఆయన అవి స్వీకరించడు, ఆయన ప్రాణాన్ని పెట్టిన దేవుడు అని ఆ సేవకుడు ప్రభు గురించి కొన్ని మాటలు చెప్తే అప్పుడు మా అమ్మగారు దాన్ని విని మా నాన్నగారికి చెప్తే దాన్ని ఇష్టపడలేదు మా నాన్న. మనకంటూ దేవుళ్ళు ఉన్నారు, అందుకని నువ్వు మళ్ళీ ఇంకో దేవుని తీసుకొని రాకు అని చెప్పి కొట్టి బయటికి గెంటేశాడు. అప్పుడు ఈ యొక్క మా తల్లి పిల్లలు పుడతారు అన్న ఆ మాట ఎక్కువగా హృదయంలో గుచ్చుకుంది కనుక దొంగచాటుగా భక్తి చేయడం ప్రారంభించింది. మా ఇంటికా నుండి మందిరానికి వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు, అది రైలు పట్టాలంటే వెళ్ళి బయటికి వెళ్తే గోగులు గారు భార్య ఎక్కడికి వెళ్తుందని మా నాన్నగారికి చెప్తే చంపేస్తాడని పాత చీర కట్టుకొని కొత్త బట్టలేమో సంచిలో వేసుకొని బాత్రూంలో మార్చుకొని అలాగా దొంగచాటుగా భక్తి చేసింది. ఆ భక్తి యొక్క దేవుడు కనికరించి కృప చూపి అప్పుడు అన్న మాట ప్రకారంగా ఫస్ట్ నేను పుట్టాను. నన్ను తీసుకొని వెళ్ళి కేఆర్ డేవిడ్ గారు, మాసిలమణి గారు, పిఎం సామేలు గారు చేతిలో పెడితే ఆయన పేరు పెట్టారు. కేఆర్ డేవిడ్ గారు డేవిడ్ రాజు నా అంతటోడు అవుతాడని నాకు నామకరణం చేశారు. తర్వాత కొన్ని దినాలు సంవత్సరాలు గడిచాక మళ్ళీ మా అమ్మగారు గర్భం ధరించి మళ్ళీ మగబిడ్డను కన్నది. మా తమ్ముడి పేరు జై కుమార్ అని పేరు పెట్టారు. ఎప్పుడైతే మా అమ్మగారు ఇంకా యేసు ప్రభుని పరిపూర్ణంగా నమ్మడం జరిగింది, విశ్వసించి బాప్తీసం పొందడం జరిగింది. మేము వెలం కులానికి చెందిన వాళ్ళం. కులం వెలివేసింది, ఆస్తులు అంతస్తులు అన్నీ తీసేసుకున్నారు. నువ్వు వేరే కులానికి చెందిన దానివని వారి యొక్క స్వజనులందరూ కూడా బయటికి గెంటి వేశారు. అయినను కృపగలిగిన దేవుడు మా అమ్మగారిని తక్కువ చేయలేదు, మా నాన్నగారిని ఆశీర్వదించాడు. అత్యధికమైన ఆస్తిని ప్రభు ఇచ్చారు. వ్యాపారం ఉండేది, వ్యాపారం అలాగ అభివృద్ధి కలిగింది. కొన్ని దినాలు కొన్ని సంవత్సరాలు అలా గడుస్తూ ఉండగా నేను 10th వరకు వచ్చాను. వచ్చిన తర్వాత 10th class, ఎందుకంటే క్రిస్టియన్ స్కూల్లోనే చదివాను అది 10th. ఎప్పుడైతే 10th class fail అయ్యానో ఇంటికాడ ఖాళీగా ఉండడం, వ్యాపారం ఉంది మాకు, వడ్రం పని చేసే పని వాళ్ళు ఉన్నారు, సైజులో వ్యాపారం చేసే మా నాన్నగారు చేస్తుండేవారు. నేను ఇంటికాడ ఉంటుంటూ ఉండగా అప్పుడు 10th fail అయిపోయాను. ప్రైవేట్ క్లాస్ కట్టాం. మాకు రైల్వే స్కూల్ ఉంది, రైల్వే క్వార్టర్స్ ఉంది, అందులో ఆర్పిఎఫ్ అంటే రైల్వే పోలీసులు క్వార్టర్స్ అది, దాని ప్రక్కనే మాది ఇల్లు బాలాజీపేట అని. ఎప్పుడైతే ఇంకా అక్కడ అలాగా మేము ఖాళీగా ఉన్నానో మా ప్రాంతానికి కరాటే మాస్టర్ వచ్చాడు. ఆయన ఖాళీగా ఉన్నాం కదా అని నేర్చుకోవడానికి వెళ్ళాను. నేర్చుకోవడానికి వెళ్ళాక దగ్గర 6 నెలలు వచ్చేటప్పటికి నేను వైట్ కానివ్వండి గ్రీను, గ్రీన్ కానివ్వండి పర్పుల్ బెల్ట్ వరకు వచ్చాను. తర్వాత మాస్టర్ని అయ్యాను. తర్వాత ఈ మార్షల్ ఆర్ట్స్ల మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా రాత్రి పగలు అవే నేర్చుకోవడం, దానివలన నా జీవితంలో ఒక రౌడీగా మారిపోయాను.
ఇంకా నా బలమే దేవుడు అనుకున్నాను, దేవుడు లేడు అనుకున్నాను. మా అమ్మగారేమో రాత్రి పగలు కూడా నువ్వు దేవుని వరాన్ని పుట్టేవరా, దేవుని మందిరానికి వెళ్ళరా అని మా అమ్మగారు చెప్పేవారు. అయినా నేను వినేవాడిని కాదు. అలాగా ఒకరోజు రెండు రోజులు కాదు, ఒక సంవత్సరం కాదు. తర్వాత 10th class ఒక 2 సంవత్సరాల తర్వాత అలాగే కట్టడం ప్రారంభించాను. ఒక్కొక్క సబ్జెక్ట్ ఉండిపోయింది. మా అమ్మగారు చెప్పిన మాట ఏంటంటే, మేము ప్రార్థన చేస్తాం, నువ్వు దేవుని యొక్క సన్నిధికి రారా, 10th pass అవుతా అని చెప్పింది. పాస్ అయ్యాక చూద్దాంలే అనుకొని మూర్ఖుడిగా ప్రవర్తించాను. తర్వాత మా అమ్మగారు ప్రార్థించారు. తర్వాత 10th pass అయ్యాను. తర్వాత ఐటీఐ జాయిన్ అయ్యాను. ఐటీఐలో 85, 87 అది. తర్వాత ఇంటర్మీడియట్ కూడా 85 ఇంటర్మీడియట్. ఎప్పుడైతే నేను ఐటీఐ చదివానో అక్కడ నుండి ఇంకా నాతో పాటు ఫ్రెండ్స్, నాతో పాటు ఈ కరాటే మాస్టర్ అవ్వడం, తర్వాత స్టూడెంట్లు ఉండడం, తర్వాత అలాగే ఇంకా నా బలమే దేవుడు అనుకొని ఇంకా ఎర్రవీగుతూ ఎక్కడ పడితే అక్కడ పోలీసులను కొట్టడం, జనాల వెనకాల తిరగడం, ఇంకా లోక సంబంధంగా లోకమే నాలోనికి వచ్చి మూర్ఖుడిగా ప్రవర్తించి తల్లి మాట కానీ తండ్రి మాట కానీ తమ్ముడి మాట కానీ వ్యాపారం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లుగా నన్ను ఎవడు ఏం చేయలేడు అనే మూర్ఖపు స్వభావంతో తిరిగాను. తరువాత నా తల్లి చాలాసార్లు చెప్పింది, కత్తి పట్టుకున్నాడు కత్తితోనే చనిపోతాడురా, అందుకని దేవుని మందిరానికి వెళ్ళరా అని బ్రతిమలాడింది. దగ్గర దగ్గర 35 సంవత్సరాలు నా కొరకు ప్రార్థించింది మా తల్లి. రాత్రి అనక పగలనక అనేక సేవకులను పిలిపించి వారితో చెప్పి వారికి నన్ను పరిచయం చేసి, మా పెద్దోడయ్యా దేవుని మందిరానికి వెళ్తలేదయ్యా, కొద్ది ప్రార్థన చేయండి అని బ్రతిమలాడింది. వారికి స్థలాలు లేకపోతే స్థలాలు కొంది, అలాగే కానుకలు ఇచ్చింది, బట్టలు పెట్టింది, వారి పాదాలకు దండం పెట్టేది, అలా అంతగా భక్తి చేసింది. అయినా నా జీవితం మార్పు లేని వాడిగా బతికాను, మూర్ఖుడిగానే బ్రతికాను. చాలా భయంకరమైన గొడవలైనవి, చాలా ఇంకా మర్డర్ కూడా నా మీదకి వచ్చిన కేసులు కూడా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఎన్నో విషయాల్లో పాపం ఎంతగా నేను విస్తారంగా చేశానో కృప అంతగా నన్ను వెంటాడుతూ వచ్చి అన్నిటినీ తప్పించుకొని వచ్చాను. కానీ ఒక రోజున అనుకోకుండా నేను కరాటే క్లాస్ నేర్పుతూ ఉండగా దగ్గర దగ్గర 8-9 క్లాసులు పెట్టాను. 200 మంది స్టూడెంట్స్ ఉన్నారు. అలాగా నా జీవితం చాలా ఆనందకరంగా ఉంది. ఇంకా రోడ్డు అంట నడుస్తూ ఉంటే ఎర్రవీగుతూ తిరిగేవాడిని. నా వెనకాల కుర్రోళ్ళు ఉండేవారు, లాయర్లు ఉండేవారు, డాక్టర్లు ఉండేవారు, పెద్ద పెద్దోళ్ళు ఉండేవారు. అలాగా నా జీవితం కొనసాగుతుంటే ఒక రోజున పోలీస్ ఆయనకి నాకు గొడవ వచ్చింది. అది పోలీస్ క్వార్టర్స్. అది ఎప్పుడైతే ఆ పోలీసుని కొట్టానో తర్వాత పక్కింటి వారు వచ్చారు. అలాగ నలుగురిని కొడితే జరిగింది ఏంటంటే, నాకు రక్షక్ 2 వచ్చి రాత్రి నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోయింది. అక్కడ చాలా పెద్ద కేసు అయిపోయింది. ఈనాడు పేపర్లు వచ్చి ఫోటో తీశారు. ఈ చిన్న కుర్రోడు నలుగురు పోలీసుని కొట్టాడు, ఇది పెద్ద రౌడీలా ఉన్నాడు అనుకొని భయంకరంగా ఇంకా నా మీద కేసులు పెట్టారు.
తర్వాత ఎమ్మెల్యే గారు, మా నాన్నగారు పొలిటికల్లో ఉండడం వలన ఎమ్మెల్యే అడ్డుపడి నన్ను విడిపించాడు. అక్కడ నేను తప్పించబడ్డాను. తర్వాత మా తల్లి ఒకరోజు నన్ను పిలిచి ఒకటే చెప్పింది, పెద్దోడా నువ్వు దేవుని మందిరానికి వెళ్ళాలరా, దేవుని వరాన్ని పుట్టేవు, అందుకని సేవకుడు అంటే ఇష్టం లేదు, దేవుడు అంటే ఇష్టం లేదు, మనుషులంటే ఒక మూర్ఖులుగా చూస్తున్నావు నువ్వు, నీ బలమే దేవుడు అనుకుంటున్నావు, తప్పురా అని చెప్పింది. నాకు నచ్చలేదు ఆ మాటలో. రెండో మాట ఏంటంటే, కోపం మానరా నువ్వు, కోపం పడకు నువ్వు, కోపమే పాపమది, ఆ పాపమే నేను పట్టుకుంటుందని చెప్పింది. అయినా నేను అది కూడా మనసులో పెట్టుకోలేదు. మూడోది ఏదో చెప్పబోతుంది, భుజమే చేసి రేపు కలుద్దాంలే అని చెప్పాను. కానీ మా తల్లి, నేను ఉండనురా రేపు, నేను ప్రభు పిలుచుకుంటున్నాడు అని చెప్పింది. అప్పటికే మా తల్లిగారు 75 మందికి రక్షణ ఇచ్చింది. భయంకరమైన మూర్ఖులకి సువార్త ప్రకటించింది. చదువు లేదు, ఏమీ లేదు, తన సాక్ష్యాన్నే ప్రకటించి అనేకులను, అన్యులను, చెట్టుగాల్ని, కమ్మోల్ని, రాజుల్ని, అలాగే ఎలమల్ని, అలాగే కాపుల్ని, అనేకులను, ఇతర కాస్టులో ఉన్నవారు భయంకరమైన దేవుణ్ణి నమ్మని వారికి సువార్త ప్రకటించి దేవునిలో నడిపించింది మా తల్లి. కానీ నన్ను ఎంతగానో ప్రయత్నించింది, విఫలమైపోయింది. ప్రార్థిస్తూనే ఉండేది. అలాగా ఆ రోజు రాత్రి నాతో చెప్పింది. నేను ప్రక్కన రూమ్ నాది, నేను పక్క గదిలోకి వెళ్ళి నా యొక్క గదంతా కూడా కిట్ బ్యాగులు, మారణాయుధాలు, మనుషులు, కుర్రోళ్ళు తిండేవారు. వెంటనే నా తమ్ముడు వచ్చి అమ్మ చనిపోయిందిరా అని చెప్పాడు. వెంటనే నేను మళ్ళీ కరెక్ట్గా డ్రెస్ వేసుకుని నా డోజీకి వెళ్ళి యేసు ప్రభువే మా తల్లిని చంపాడని మూర్ఖుడిగా ప్రవర్తించాను. యేసుకి శత్రువుగా మారాను, సిలువకు శత్రువుగా మారాను, భక్తిహీనుడిగా నాకు నచ్చినట్లుగా ప్రవర్తించాను. కానీ మా తల్లిని చూడలేదు, శవాన్ని అక్కడ వదిలి వెళ్ళిపోయాను. అలాగా నా తమ్ముడు మళ్ళీ పరిగెట్టుకుని వచ్చి, ఏంట్రా ఇంత మూర్ఖుడిగా ప్రవర్తిస్తున్నావు అని గోళ్ళని గాలని కొడితే రక్తాలు వచ్చినాయి. అంతగా నా జీవితం ప్రభు మీద తిరగబడేవాడిగా మారిపోయాను. తర్వాత రాత్రి 2 అయింది, ఇంటికి వచ్చాను. నిద్ర పడడం లేదు. అప్పటికే మా తల్లిగారి యొక్క శవానికి అందరూ వచ్చి గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు, మమ్మల్ని ఇలా చేసావు తల్లి, మమ్మల్ని బుద్ధి మార్చావు, మా భర్తను మార్చావు అని చెప్తుంటే కోపం వచ్చేస్తుంది నాకు. తర్వాత నేను 3 గంటలకు లేచాను. నా రూమ్లోని బయటకు వచ్చి నాకు కరెక్ట్నే ఎక్సర్సైజ్ చేయడం అలవాటు కనుక ఎక్సర్సైజ్ చేసుకొని బ్రష్ చేసి, మా అమ్మగారి శవం అక్కడే ఉంది. అంతగా సాతాను గారు నన్ను ప్రభావితం చేశాడు. నేను ఇంట్లోకి వెళ్ళి చలిదన్నం తిని డ్రెస్ వేసుకొని బయట కూర్చున్నాను. కూర్చున్న వెంటనే ఉదయం తెల్లవారిపోయింది. కుర్రోళ్ళందరూ వచ్చారు. వచ్చి మమ్మీ చనిపోయిందంటే సారీ సార్ అనుకుని బహుశా అని చెప్పారు. కానీ నాకేం అర్థం అవడం లేదు. తర్వాత పాస్టర్లు వచ్చారు. మా అమ్మగారిని తీసుకుని భూస్థాప కార్యక్రమం అయిపోయింది. తర్వాత మాకు వ్యాపారాలు కనుక నాన్న నిరాశలో ఉన్నాడు, మరి వ్యాపారం చాలా జాగ్రత్తగా చూసుకోండి అని మా పెద్దోళ్ళందరూ వచ్చి మమ్మల్ని ఆదరించి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ నా బుద్ధి మారలేదు.
నాకు ఉపదేశం చెప్పిన తల్లే లేదు. ఇప్పుడు నాకు నచ్చినట్లుగా ప్రవర్తించాను, ఇష్టం వచ్చినట్లుగా నా జీవితం కొనసాగింది. మా నాన్న చాలాసార్లు చెట్టుకేసి తాడేసి కట్టి కొట్టాడు, అయినా బుద్ధి మారలేదు. పోలీసులు కొట్టారు, బుద్ధి మారలేదు. తర్వాత ఎండుమిరగాయలు పొగ పెట్టారు మూతికి, ఊపిరి అందలేదు, దగ్గొచ్చింది, అయినా బుద్ధి మారలేదు. తర్వాత ఉల్లిపాయలు చెదగొట్టి కంట్లో వేసి ఎలాగైనా సరే వీడు మారతాడనుకొని మా నాన్న చాలా ప్రయత్నించాడు, అయినా సరే నా బుద్ధి మారలేదు. రాత్రి అనక పగలనక నాకు కుర్రోళ్ళు ఫ్రెండ్స్ తప్ప నాకు ఏది ఉండేది కాదు. నాన్నగారు బాగా సంపాదించారు, సంపాదించాలని ఆశ లేదు కనుక రోడ్ల మీద ఇష్టం వచ్చినట్లుగా ఎర్రవీగుతూ గుండెకి బొత్తాలన్నీ కూడా ఇప్పి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించాం. అంటే అది తెలియని అజ్ఞాన కాలంలో ఉన్నాను నేను. నాకు ప్రభు గురించి తెలీదు, సత్యం గురించి తెలీదు. మూర్ఖత్వం ఏమిటంటే ఎవరినైనా సరే కొద్దిగా ఒళ్ళీర్చుకొని తిరిగితే వాడిని పిలిచి కొట్టడమే ఇంత తప్ప, ఆడు కత్తి ఉన్నా, యాసిడ్ బాటిల్ ఉన్నా, లేకపోతే కర్ర ఉన్నా సరే భయపడేవాడిని కాదు. అలాగ నా జీవితం కొనసాగుతూ ఉండగా మా అమ్మ చనిపోయింది, మా నాన్న నిరాశ అయిపోయాడు. కానీ ప్రార్థన మట్టుకు చావలేదు. తర్వాత నా తమ్ముడు 5 రోజులు ఉపవాసం ఉన్నాడు, ఉండి కన్నీరు కార్చాడు. కన్నీరు కార్చితే వాడికి కిడ్నీలు రాయొచ్చి హాస్పిటల్కి వెళ్ళాడు. హాస్పిటల్లో ఉన్నాడు. మాకు దానవపేటలో షాప్ ఉంది, దాని ప్రక్కనే మా బంధువులు మాట సూర్య హాస్పిటల్ అని. హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో డాక్టర్ చూసి ఇంకా చాలా కిటికీలుగా ఉంది నీ పరిస్థితి అని నా తమ్ముడికి చెప్పారు. వెంటనే సేవకుడు నాకు ఫోన్ చేసి ఒకసారి డేవిడ్ మీ తమ్ముడు సీరియస్గా ఉంది రమ్మన్నారు. వెళ్ళాను. వెళ్ళిన వెంటనే మా తమ్ముడు ఏమన్నాడంటే, ఒరే పెద్దోడా, అమ్మ పరలోకంలో ఉంటుంది, నేను కూడా రక్షణ పొందాను, నేను పరలోకంలో ఉంటాడు, నువ్వు నాన్న ఇద్దరు ఒక్కలే, మీరు నరకాల్లో ఉంటారా, దయచేసి నిన్నేం కోరడం లేదు, వ్యాపారం ఏం చేయొద్దు, నీకు నచ్చినంత డబ్బు తీసుకుని వెళ్ళు, ఎంజాయ్ చేయి, కానీ నువ్వు దేవుని మందిరానికి ఆదివారం వెళ్ళరా, అదే కోరుకుంటున్నాను అన్నాడు. ఓ చిన్న దీనికేనా నువ్వు ఇంత బాగా ఉపవాసాలు ఉన్నావని ఆదివారం మందిరానికి వెళ్ళడం ప్రారంభించాను నా జీవితంలో. తర్వాత ఆదివారం మందిరానికి వెళ్ళి ప్రభు పాదాల దగ్గర అందరూ గడుపుతున్నారు. మందిరానికి వెళ్ళాను కానీ వాక్యం వినేవాడిని కాదు. విమర్శించే ఆత్మ వచ్చింది. ప్రతి ఒక్కరిని విమర్శించడం, సేవకుని విమర్శించడం, అలాగే వెనకాల కూర్చొని అలాగా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడితే సేవకుడు భయపడిపోయేవాడు. తర్వాత అయిపోయి ఎప్పుడవుతుందా అని చూసాము. వెంటనే కుర్రోళ్ళు బయట ఉండేవారు, వాళ్ళందరినీ తీసుకుని సినిమాకి వెళ్ళిపోయేవాడిని. అలాగ నా జీవితం కొన్ని సంవత్సరాలు గడిచాక కుదరలేదని వివాహం చేశారు. నాది అంజలి వివాహం. తర్వాత నా భార్యని మా తమ్ముడు తీసుకొని వెళ్ళాడు. ఎప్పుడైతే చర్చికి వదిన గారు రమ్మని తీసుకొని వెళ్ళాడు, ఆమె సాయిబాబా భక్తురాలు.
ఎప్పుడైతే తీసుకెళ్ళాడో ఒక్క వాక్యం క్రీస్తు ప్రేమను గురించి చెప్పాడు ఆయన. ఆ ప్రేమను ఎప్పుడైతే నా భార్య విందో వెంటనే ఆ రోజే బాప్తీసానికి, పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొంది రక్షణ మార్గంలో నడిపించబడింది. తర్వాత అక్కడి నుండి ఇంకా నాకు శోధన ఎక్కువైపోయింది. ఇటు నా భార్య మందిరానికి వెళ్ళమని, ఇటు నా తమ్ముడు, ఇటు నా తమ్ముడి భార్య, మా అక్క, వీళ్ళందరూ కూడా ఇంకా ఒరే దేవుని మందిరానికి వెళ్ళరా, లోక సంబంధంగా మానరా అనుకుని బ్రతిమలాడారు. అయినా సరే నేను చాలా దుర్మార్గుడిగా ఉండేవాడిని. ఇంకా నా ఆలోచన, నా తలంపులు రాత్రులు కూడా గుడ్డ కట్టుకొని, కంటికి గుడ్డ ఇసుకేసుకొని గుడ్డ కట్టేసి నేను కటాస్ చేసేవాడిని. 10 మంది వస్తే అలాగా, 100 మంది వస్తే రాత్రి పడుకున్నా సరే నాకు మనశ్శాంతి ఉండేది కాదు. అలాగ ఉండే నా జీవితంలో ఒక రోజున అలాగే మందిరానికి ఆదివారం పేరుకి మాత్రం వెళ్ళేవాడిని, సినిమాకి వెళ్ళిపోయేవాడిని. అలాగా వెళ్తూ వెళ్తూ ఉండగానే ఒకరోజు బాలయోగి చనిపోయిన రోజు అది. ఎప్పుడైతే ఆ రోజున మందిరానికి వెళ్ళాను, అప్పుడు సేవకుడు చెప్పడం ప్రారంభించాడు, నీవు కాలుతోని చేతులతోని గుద్దేవు కదా, వారి జీవితాలు ఇప్పటికీ కూడా వారికి పచ్చకాములు రావడం, వారి నరాలు దెబ్బతినడం జరిగింది. కానీ నీ చేతులు బాగానే ఉన్నాయి, నీ ఒళ్ళు బాగానే ఉంది, నీకు అసలు కన్నీరు కానీ మూర్ఖం కానీ తప్ప నీకేమీ లేదు. కానీ ఒకటి ఆలోచించు, నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఒకడు ఉన్నాడు, ఆయనే నజరేయుడైన యేసు, భూమికి ఆకాశానికి వేలాడుతున్నాడు. నీ చేతులు బాగుండాలని ఆయన చేతిలో మేకులు దిగ్గొట్టుకున్నాడు, నీ కాలు బాగుండాలని ఆయన కాళ్ళలో ఆయన పొడివంటి మేకులు దిగ్గొట్టుకున్నాడు, ఆఖరి రక్తబొట్టు వరకు చిందించాడు ఆయన. దయచేసి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు కానీ మారతావని మార్చుకుంటావని, నీ జీవితం బాగానే ఉంది కదా, ఒక్కసారి ఆలోచించు అని చెప్పాడు. వెంటనే పరిశుద్ధాత్ముడు నన్ను తాకితే, నన్ను దర్శిస్తే, నా కళ్ళల్లోని తెలియకుండానే నా తల్లి చనిపోయినప్పుడు వెళ్ళలేదు, నన్ను ఎవడైనా ఒకవేళ తిట్టినప్పుడు కూడా వెళ్ళలేదు. కానీ నా జీవితంలో మొట్టమొదటి ఏడుపు అక్కడే వచ్చింది. పరిశుద్ధాత్ముడు నన్ను తాకాడు, వాక్యం ద్వారా నన్ను బలపరిచాడు. అయ్యో, ఇంతటి ఘోరమైన పాపిని నేను అని నేను గమనించాను. నా జీవితాన్ని మార్చుకోవడానికి ఇష్టపడ్డాను. ఆ వాక్యం అయిపోయిన వెంటనే సేవకుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు బాప్తీసం ఇవ్వండి అన్నాను. డేవిడ్, నువ్వు కనీసం 2-3 వారాలు రావాలి, ఉపదేశాన్ని వినాలి, నువ్వు స్థిరపరచబడాలి అని చెప్పారు సేవకులు. అయ్యా, గేటు దాటి బయటికి వెళ్తే నన్ను ఎవడో చంపేస్తాడు. నేను బయట చాలా గొడవల్లోకి వెళ్ళాను, చాలామందిని కొట్టాను, కానీ ఇప్పుడు నేను మారేను అన్నది ఆడికి తెలియదు కనుక వాడు 10 మందిని వేసుకుని వస్తాడు, పొడిచి పాడేస్తాడు. నేను చనిపోతానని భయం లేదు నాకు ఎప్పుడు భయం లేదు.
కానీ నేను చనిపోతే నరకానికి వెళ్ళిపోతాననే భయం ఎక్కువగా ఉంది. దయచేసి నా తల్లి దగ్గరికి నేను వెళ్ళాలి, నాకు బాప్తిసం ఇవ్వండి అని ఆయనను ప్రాధీపడ్డాను, కోరుకున్నాను. ఎప్పుడైతే నాకు జ్వరం లేదయ్యా, రోగం లేదు, అప్పులు లేవు, సమస్యలు లేవు, నాకు సమాధానం కావాలని కూడా నేను తీసుకోవడం లేదు, కానీ నేను పాపినని తీసుకుంటున్నాను, దయచేసి నాకు బాప్తిసం ఇవ్వండి అని ఆయన ప్రాధీపడ్డాను. వెంటనే ఆయన బాప్తీసాన్ని సిద్ధపడ్డాడు. మారుబట్టలు లేవు, బాప్తీసం ఇచ్చారండి. బాప్తీసం ఇచ్చిన కానుండి నా జీవితంలో ప్రభు కొరకు నేను ఏదో ఒకటి చెయ్యాలి అన్న ఆశ ఉండేది. నన్ను ఎప్పుడైనా నా జీవితం బ్రతుకుతానన్న ఆశ లేదు. నేను చాలామందిని కొట్టాను కనుక అది సత్యమే, చాలామందిని హింసించాను కనుక అది సత్యమే. ఎవడొకడు నన్ను చంపేస్తాడు, ఎవడో ఒకడు బ్లేడుతో కోసి నా పీకని నరికేస్తాడు అని నాకు తెలుసు. నేను చనిపోయే ముందు దగ్గర దగ్గర 200 మంది రౌడీలను తయారు చేశాను. ప్రభా, నేను మళ్ళీ సేవ చెయ్యాలని ఆశ లేదు, కానీ నా జీవితంలో దేవుని సన్నిధిలో ప్రార్థించింది ఒకటే, నేను చచ్చిపోయే ముందు కనీసం ఒక ఇద్దరినో ముగ్గురునో ఒక రౌడీల్ని సేవకులుగా చెయ్యాలన్న ఆశ నన్ను ప్రేరేపించింది. దాని ద్వారా నేను చాలా దేవుణ్ణి అడిగాను. అడిగినప్పుడు ఒక సేవకుడు ఏం చెప్పాడంటే, నిశ్చయముగా నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోవాలి అన్నారు. అంటే మాకు పరిశుద్ధాత్మ గురించి తెలియదు. ఎప్పుడైతే నేను అలాగా కొనసాగుతుందో తర్వాత నా జీవితంలో అనేక ప్రాంతాల సాక్ష్యాలు చెప్పాను. విజయన్న గారని ఓసన్న మినిస్ట్రీస్లో రాజమండ్రిలో ఉండేవారు. అన్న నన్ను తీసుకుని ఆయన ట్రాన్స్ఫర్ అయ్యాడు పిరంగపురం అని. ఆ పిరంగపురం ఆ ప్రాంతానికి అన్న పిలిచాడు. మీటింగులకి వెళ్ళాను. ఆ ప్రాంతంలో వాక్యాన్ని సాక్ష్యం చెప్పమన్నారు. సాక్ష్యం చెప్పాను. మూర్ఖుడైన నన్ను మార్చింది నా తల్లి. 35 సంవత్సరాలు ప్రార్థన చేసింది. ఈ దుర్మార్గుడు మారడానికి కేవలం ప్రార్థనే, ఆ ప్రార్థనే నన్ను పట్టుకుందని చెప్పాను. వెంటనే ఇంత చాలా భయంకరమైన వ్యక్తిని అరగంటలో ఒక రౌడీని తయారు చేయగలను, ఎంత దుర్మార్గుడైనా రెప్పపాట్లు చంపేయగలను, ఇలాంటి మాటలు చెప్పాను. ఆ సాక్ష్యాన్ని యవనస్తులు దగ్గర దగ్గర 25 మంది నేను టిఫిన్ భోజనం చేసేటప్పటికి అక్కడికి రూమ్కి వచ్చి అడిగారు, ఒకసారి దేవుడు అన్న పిల్లండి అన్నారు. ఎప్పుడైతే బయటకు వచ్చానో ఏంటంటే వారు చెప్పిన మాట ఏంటంటే, మా ప్రాంతంలో భయంకరమైన రౌడీ ఉన్నాడు, వాడు మారతలేదు, వాడిని చంపేయాలి, 2 ట్రిక్స్ చెప్తే మేము చంపేస్తామన్నారు. నా సాక్ష్యం వారికి అలాగ అర్థమైందని చాలా బాధపడ్డాను, చాలా కన్నీరు కార్చాను. అప్పుడు అన్నాను ఉన్నారంటే, నువ్వు పరిశుద్ధాత్మను పొందుకోలేదు కనుక ఆ సాక్ష్యం వాడికి ఇంకా కరటీలోనే ఉన్నాడు, నువ్వు మారినట్టుగా వాడికి అర్థం అవ్వలేదు అని చెప్పారు. అప్పుడు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టాను, ప్రాధీపడ్డాను, అడిగాను, ఉపవాసం ఉన్నాను, అయినా రాలేదు. అప్పుడు లాజరస్ గారు 3 రోజులు ఉపవాస కూడిక పెట్టారు. ఆ ఉపవాస కూడికలలో కన్నీరు కార్చి ప్రభు సన్నిధిలో పరిపూర్ణంగా మంచినీళ్ళు కూడా తాకుండా అలా ఉపవాసం ఉన్నాను.
ఎప్పుడైతే ఉన్నానో మొదటి రోజు అయిపోయింది, రెండో రోజు అయిపోయింది, మూడో రోజు కూడా అయిపోతుంది. ఆయన వాక్యం తీసి ఆదికాండం 15వ అధ్యాయంలో మాటలు చదివించాడు. అబ్రహాము, నీ బహుమానాన్ని అధికం చేస్తున్నాను అని చెప్పారు. వెంటనే ఆయన అన్నాడు, బలిపీఠం కట్టు, ఇదిగో గొర్రె పిల్లను వధించు, పొట్టేళ్ళను వధించు అని ఒక్కొక్కటిగా తన యొక్క ముండాన్ని తన యొక్క బాడీకి ఎదురుగా పెట్టు, అగ్ని అయిన దేవుడిగా నేను వచ్చి దాన్ని దహిస్తానని చెప్పారు. అప్పుడు అబ్రహాము అక్కడ ఉన్న పక్షులను వధించలేదు అన్న మాటను చదివించారు. నీవు పెద్ద పెద్ద అన్నీ వధించావు, అవన్నీ కూడా తల నరికావు, కానీ పక్షులను వధించలేదు. అంటే చిన్న చిన్న తప్పిదాలు ఏమైనా ఉన్నాయో, ఎవరిని కొట్టావో, ఎవరిని తిట్టావో అని చిన్న చిన్న విషయాలు చెప్పారు ఆయన. అవన్నీ కూడా నేను లోపల ఆలోచించుకొని జ్ఞాపకం తెచ్చుకొని ప్రభు పాదాల దగ్గర పశ్చాత్తాపడ్డాను. వెంటనే ఒక పాట పాడుతూ ఉన్నారు. సేవకుడికి మెట్లు దిగుతూ వచ్చి నా తల మీద చేతులు ఉంచాడు. తెలియని ఒక అగ్ని నన్ను ఆవరించింది. ఆత్మతో అప్పుడు నింపబడ్డాను. ఆత్మతో నింపబడిన తర్వాత దేవుని పిలుపును నేను గమనించాను. ఆ పిలుపును గమనించి ప్రభు యొక్క పరిచర్యకు ప్రభు పిలిచినప్పుడు నేను వ్యాపారం చేస్తున్నాను. అప్పటికే నా దగ్గర 15 మంది పనివాళ్ళు ఉన్నారు, మిషన్లు ఉన్నాయి, వర్క్షాప్ ఉంది. తర్వాత నేనే 10 మంది కుటుంబాలు పోషిస్తున్నాను కదా ప్రభా, నేను మానేస్తే ఆ కుటుంబాలు రోడ్డు పాలు అయిపోతాయని ఏదో నాకు తెలియక వాళ్ళ మీద జాలిపడ్డాను. ప్రభు నాతో మాట్లాడాడు. చాలాసార్లు సేవకులు తీసేయమన్నారు, అయినా తీయకుండా 12 సంవత్సరాలు నా వ్యాపారం చేసుకుంటూనే మందిరం కట్టాను. ఏసన్ గారిని పిలిచాను, కొంతమూరు మందిరాన్ని ఓపెనింగ్ చేయించాను, అన్నీ చేస్తున్నాను. కానీ వ్యాపారం తీయలేదు. దేవుడు ఎప్పుడైతే చెప్పాడో ఆ రోజే దగ్గర దగ్గర అప్పటికి 10 లక్షల రూపాయలు సరుకుంది నాకు. ఇంటికి తీసుకెళ్ళిపోయాను, మిషన్ తీసేసాను, వ్యాపారం పరిపూర్ణంగా మానేశాను. అప్పుడు దేవుడు ఒక అద్భుతం చేశాడు. ఒక్కొక్క యవనస్తుని నా దగ్గర పంపించాడు. నేను మందిరంలో వారిని పెంచడం, అలాగ దగ్గర దగ్గర మనకి శ్యాము అనే ఒక యవనస్తుడి కొంతమూరు ప్రాంతంలోనే, ఎజ్రా అని, ప్రకాష్ అని, బెన్నీ అని, అలాగ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని దేవుడు పంపించడం. ఇప్పుడు దగ్గర దగ్గర 20 మంది సేవకులు, యవనస్తులు భయంకరమైన పరిస్థితుల్లో లవ్ ఫెయిల్యూర్ అయిపోయిన వారు, మందు తాగుతున్న వారు, భయంకరమైన వ్యభిచారంలో ఉన్నవారు, అలాంటి బిడ్డలు దేవుడు నాకు ఇచ్చాడు. వారు ఇప్పుడు మంచి పరిశుద్ధులుగా మారి అనేక ప్రాంతాల్లో, చింతలపూడిలోను, తొర్రేడులోను, కోరుకొండలోను, తునిలోను, నావారంలోను, అలా ఆయా ప్రాంతాల్లో సేవకులను ప్రభు సిద్ధపరిచి కృపను అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, మేమున్న ఈ ప్రాంతం కొంతమూరు ప్రాంతంలో మంచి ప్రార్థన పరులైన విశ్వాసులను ప్రభు మాకు ఇచ్చాడు. తద్వారా దేవుడు ఆయన ఉచితమైన కృప. దేవుని కొరకు ఇలాగ సేవ చేయడానికి ప్రభు ఎన్నిక లేని నన్ను ఎన్నుకున్నాడు. దుర్మార్గుడైన నన్ను ఎందుకో ప్రభు తన కృపను అనుగ్రహించాడు. కేవలం నా తల్లి చేసిన ప్రార్థన నా తరతరాల దోషం శాపాన్ని తొలగించి ఒక కృపను అనుగ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నువ్వు ఆలోచించగలిగితే నాలాంటి దుర్మార్గుడు నీ కొడుకైతే, నాలాంటి దుర్మార్గుడు నీ అన్నైతే నువ్వు మట్టికి వదిలేయకు. ప్రార్థన చేయగలిగితే మారడు అన్న మాట ఉండదు. ఎంత దుర్మార్గుడు, భూత వైద్యులు నన్ను మార్చలేకపోయారు, పోలీసులు మార్చలేకపోయారు, లాఠీలు మార్చలేకపోయినాయి, కరెంటు మార్చలేకపోయింది, వైర్లు మార్చలేకపోయింది. కానీ వాక్యం ఒకటే నన్ను మార్చింది. జీవితాన్ని మార్చుకున్నాను. ఈ రోజున అనేకులకు ఆశీర్వాదకరంగా ఏ చేయి అయితే గుద్దానో ఈ చేతుల ద్వారానే దెయ్యాలు వెళ్ళగొట్టడానికి, రోగులను స్వస్థపరచడానికి. ఈ చేతిని చూస్తే నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇది పనికిరాని చెయ్య, దుర్మార్గపు చెయ్య, భయంకరమైన రౌడిజం చేసిన ఈ చేతిని పరిశుద్ధ చేతిగా, పరిశుద్ధ వేలుగా మార్చాడు నా ప్రభు. ఆయన అమూల్యమైన రక్తం ఇచ్చి నన్ను కొనుక్కున్నాడు. అందుకని ఈరోజు ఈ సాక్ష్యం ద్వారా ఒకవేళ నీ జీవితమే ఒకవేళ నిరాశ నిస్పృహలో ఉన్నావేమో, డ్రగ్స్కి అలవాటు పడిపోయావేమో, త్రాగుడని బానిసత్వంలో ఉన్నావేమో, నీ బలమే నమ్ముకుని రౌడీగా ఉన్నావేమో, దయచేసి ప్రియదేవుని బిడ్డ, నీవు కానీ ఈ సాక్ష్యాన్ని విన్న తరువాత దగ్గర దగ్గర 35 సంవత్సరాలు ప్రార్థించి నా తల్లి చనిపోయింది. కానీ ప్రార్థన చావలేదు. తల్లి చచ్చిపోయింది, ఆ ప్రార్థన నా మీద ఏలుబడి చేస్తూనే ఉంది. ఒక దినాన్న నా ప్రభు నన్ను పట్టుకొని ఆయన పరిశుద్ధులైన సంఘములో ఒక విశ్వాసిగా, తర్వాత ఒక సేవకుడిగా, ఇప్పుడు ఒక నాయకుడిగా నన్ను ఉంచాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచాడు. కనుక ఈ యొక్క సాక్ష్యాన్ని తిలకిస్తున్న నీ జీవితంలో ఎన్నో సాక్ష్యాలు వింటూ ఉన్నావు. విని నీ జీవితాన్ని మార్చుకోకుండా ఉంటే నా బ్రతుకులాగా అయిపోద్ది. నువ్వు మార్చుకోగలిగితే ప్రభు నా పాత జీవితాన్ని పరిపూర్ణంగా లయపరిచి ఒక నవీన స్వభావాన్ని, మాట మారిపోయింది, కోపం పోయింది, అసూయలు పోయినవి, ప్రేమ కలిగిన ఆ మనసును నా ప్రభు ఇచ్చాడు. కనుక ఈ సాక్ష్యం చూస్తున్న వింటున్న మీ అందరికీ కూడా క్రీస్తు యేసు నామం పేరట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు నాకు భార్య నేను ఇద్దరం కలిసి పరిచర్య చేస్తున్నాం. నాకు పాప, బాబు. బాబు ప్యారిస్లో MBA చదువుతున్నాడు. అలాగే పాప వివాహమైంది. అల్లుడేమో కెనరా బ్యాంకులో మేనేజర్గా చేస్తున్నాడు. దేవుడు సేవకు వచ్చిన తర్వాత నన్ను ఏనాడు దీనదశలో ఉంచలేదు. దేవుడు ఒకరి చెయ్యి చాపేటట్లుగా నన్ను ఎప్పుడు ఉంచలేదు. నమ్మదగిన దేవుడు, ఆయన నేను నమ్మాను, దానిని దేవుడు ఘనపరిచాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంచాడు. కనుక చూస్తున్న మీ అందరికీ కూడా యేసు క్రీస్తు నామం పేరట వందనాలు చెల్లిస్తూ దేవుడు మిమ్మల్ని దీవించును గాక అని ప్రకటిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.